Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ Katamarayudu box office దగ్గర భారీ ఎత్తున 24న రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 1800కు పైగా థియేటర్స్ లో రిలీజ్ కాబోతున్నట్లు అంచనా. కాగా ఇక్కడంతా బాగానే ఉన్నా కొత్త రికార్డులు నెలకొల్పేలా ఉన్న పక్క రాష్ట్రం కర్ణాటకలో మాత్రం మరీ రికార్డు బ్రేకింగ్ లెవెల్లో లేదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అక్కడ యంగ్ టైగర్ NTR janathagarage సుమారు 330 థియేటర్స్ లో రిలీజ్ అయ్యి సంచలనం సృష్టించగా, తర్వాత ఖైదీ నెంబర్ 150 284 థియేటర్స్ లో రిలీజ్ అయింది. కాగా ఇప్పుడు కాటమరాయుడు అక్కడ ఎన్ని థియేటర్స్ లో రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్న తరుణంలో మొత్తం మీద 260కి పైగా థియేటర్స్ లో రిలీజ్ కానున్నట్లు తెలియజేశారు. మరి NTR janathagarage release అయిన 330 థియేటర్స్ల లెక్కను కాటమరాయుడు అందుకోవడం కష్టమే అంటున్నారు విశ్లేషకులు. మరి ఓపెనింగ్స్ లో అక్కడ ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో అని ఇప్పుడు అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.